అర్హతతోని చక్రం చరకా ముట్టుకున్నాడు ఆయన. కాబట్టి ఒక్కసారి ఆయన ఆయన మాట్లాడిన భాష అసలు మహాత్మా గాంధీ ఆశ్రమంలో, నేను ఆశ్రమంలో నేను తరబీదు పొందినటువంటి వ్యక్తిని, చెరకా చుట్టినటువంటి నేర్పు మీనాక్షి నటరాజన్ గారు ఇప్పుడు ఎవరైతే మనకి ఇన్ఛార్జ్ ఉన్నారో ఆమె బట్టలు ఇయాటి కూడా ఆమె బట్టలు ఆమెనే నూలుకుంటుంది, ఆమె బట్టలు ఆమెనే తయారు చేసుకుంటుంది. ఆమెతో నేను ట్రైనింగ్ అయిన వ్యక్తిని. ఒకసారి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన పదము ఈరోజు యావత్ దేశాన్ని కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అంటే ప్రతి ఒక్కరు సిగ్గుపడే భాష.
అందుకే అధ్యక్ష తమరు కూడా అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి, దీని మీద చర్చ జరగాలి. మీడియా మిత్రులను కూడా నేను అడుగుతున్నా, మీ సంఘాలు ఏవైతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా, ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి. జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి, ఆ లిస్ట్ ఇవ్వండి. ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి. ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాదు. జర్నలిస్ట్ కానుండి క్రిమినల్ కిందనే చూస్తాము. ఆ క్రిమినల్స్ ఎట్లా ఎట్లా జవాబు చెప్పాలో గట్లనే చెప్తాం. ముసుగేసుకొని వస్తే ముసుగు ఊడవీకి బట్టలు గుడ్డలు కూడా తీసుకుంటాం.
ఇది ఈయన ఏ అర్హత ఇసోంటి భాష మాట్లాడే వ్యక్తి, ఇసోంటి పదాలను ప్రయోగించే వ్యక్తి ఈరోజు మహాత్మా గాంధీ చెరకను ముట్టుకోవడం ఇది అప అపవిత్రపరిచినట్ట కాదా? Congress party working committee meeting జరుగుతుంది, అందులో మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు నాలుగు కోట్ల మంది సోషల్ మీడియా అంటే ఏంటిది? సోషల్ మీడియాకు జర్నలిస్టులకు తేడా ఉంటుంది. సోషల్ మీడియా తెలంగాణలో ఉన్న ఫోన్ పట్టుకున్న ప్రతి వ్యక్తి సోషల్ మీడియా వ్యక్తే. ఈరోజు సమాజంలో జరిగిన రుగ్మతాల మీద ఒక వీడియో తీసి ఒక సమస్య పైన మాట్లాడినా, ఒక ట్వీట్ పెట్టినా, ఒకరు మాట్లాడినా, ఒక చిన్న రెండు రెండు పదాల ఒక రీల్ పెట్టినా కానీ అవన్నీ కూడా సోషల్ మీడియా కిందికే వస్తాయి. అవన్నిటి కూడా మాట్లాడే హక్కు నాలుగు కోట్ల మందికి ఉన్నది. ఈ నాలుగు కోట్ల మంది కూడా ఈరోజు జర్నలిజం అనేది పూర్తిగా ఈరోజు కొంతమంది కబంధ హస్తాలలో ఉన్నది. వాటికి విముక్తి కలిగించడానికి ఈరోజు social media key role play చేసే పరిస్థితి ఉన్నప్పుడు ఆ సోషల్ మీడియా వలనంట బట్టలిప్పి కొడతాడట.